వినాయక చవితి నవరాత్రులలో భాగంగా కాకినాడ మధుర నగర్ లోని గోకులంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భక్తులు సాంస్కృతిక ప్రదర్శనలతో పాటు గోకులంలో ఆలయానికి వచ్చే పక్కనే ఏర్పాటు చేసిన గణపతి మండపం వద్దకు అధిక సంఖ్యలో వచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. చెన్నైకి చెందిన అనుష శిష్య బృందం చేసిన నృత్య ప్రదర్శన ఆహుతులను అలరించింది. గోకులం అధ్యక్షుడు నారాయణ మురళీ కార్యక్రమాలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
నిరంతరం మనస్సు ఎప్పుడు కూడా కొన్ని విధమైనటువంటి వాటితో స్వామివారికి మనం పూజ చేసుకోవాలి. ఆ అగరధూపం వెలిగించిన తర్వాత స్వామివారికి దీపం ఎప్పుడు కూడా పాద్యం సంయుక్తం మహిళా మంగళ
NEWS కోసం అండి.
సంగ్రహమైనటువంటి కథలు ఉంటాయి. సమంతకోపాఖ్యానం ఉంది, ధర్మరాజు ఉపాఖ్యానం ఉంది, ఆ గజాసురుడు ఉపాఖ్యానం ఉంది. మన నమస్కారం చేసుకోవాలి. అంటే యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని చ ప్రణశ్యత వత్సల.
జై జగదీశ హరే. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకు జై.
ఆనంద మునీంద్ర గణనుత శివశంకరి మానస విలీయమానం సానంద ముని శుభాయమానం దీన జన మందారం అనుపమ దివ్య కళేబర శుభ భాసమానం అసమానం భజమానం భక్త.
గౌరవించుకోవడం మన ధర్మం.
మనువు ఒక మనువుకి డెబ్బై యుగాలు, పద్నాలుగు డెబ్బై ఏడు యుగాలు గతించాలి. అదో కోట, ఇంకో కోట అయితే మనకు కల్పనం నజానామి అంటే నాకు ఆవాహనం తెలియదు స్వామిని ఎలా పిలుచుకోవాలో, నజానామి విసర్జనం నిన్ను ఎలాగ దాన్ని మేము పెట్టుకోవాలో తెలియదు స్వామి నాకు, పూజా విధం నజానామి అసలు తండ్రి అంటే నా యందు క్షమను కలిగి ఉండు స్వామి, నువ్వు నా యందు ఎప్పుడు కూడా ప్రసన్నుడివై ఉండు స్వామి, నా యందు ఎప్పుడు ప్రశాంత ప్రశాంత స్వరూపుడై ఉండు స్వామి. స్వామిని మనం ప్రార్థించుకోవాలి. అలా ప్రార్థించుకున్న తర్వాత మనకి ఇవి మొత్తం స్వామివారికి ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా పదహారు ఉపచారాలు ఉంటాయండి. ఈ పదహారు ఉపచారాలు మనకి ఎప్పుడు కూడా ఈ
భవ వినుతం అగణిత గుణనామం అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం తుంబురు నారచల నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం చక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం పంకజనేత్రం.